Hello friends, welcome back to my channel. ఇదైతే ఉగాది రోజు అయితే చేసిండేది. మా పండుగ 2 రోజులు ఉన్నట్లా చేసిండేది వీడియో. ఇంకా పొద్దున్నే లేసేస్తున్నాను, అన్ని పనులు అయితే చేసుకున్నాను. ఇంకా వంట కూడా చేస్తున్నాను. అన్నము కుష్కాను బ్యాల్సర్ అయితే చేస్తున్నాను. ఇంకా చెయ్యి అయితే పర్వాలేదు, అన్ని పనులు అయితే చేసుకుంటున్నాను నేనే. పర్వాలేదు, చెయ్యి అయితే తగ్గుతా వచ్చింది. ఇంకా మీ ఇంట్లో ఏమేమి వంటకాలు చేసుకున్నారు, ఎలా చేసుకున్నారు మీ ఇంట్లో ఉగాది అనేది నాకు కామెంట్లో ఒకసారి తెలియచేయండి. అందరికీ ముందుగా happy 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 Ugadi అండి. చాలా బాగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాగా జరుపుకోండి ఉగాది అయితే. ఇంకా ఏమేమి వంటలు చేస్తున్నారో కూడా కామెంట్ చేయండి నాకు ఒకసారి. ఈ రోజైతే పనులంతా అయిపోయినాయి. 2 రోజుల నుంచి అండి, నిజంగా ఇది అబద్ధం అనుకుంటారో నిజం అనుకుంటారో మీ ఇష్టము. 2 రోజుల నుంచి నాకు ఏం పని చేసేకైతా లేదు. 2 రోజుల నుండి ఎక్కడ పనులు అక్కడే ఉండిపోయినాయి. ఒక సామాన్లు తోమలేదు, ఒక బట్టలు ఉతకలేదు, ఇల్లు కూడా ఊడిలేదు నేను, అంత ఇదైపోయింది. ఈ రోజు నుంచి అయితే బాగా అయితే చేసుకుంటున్నాను పనులు అయితే. ఇంకా నేనే సామాన్లన్నీ కడిగేస్తున్నాను, అంతా ఇల్లంతా క్లీన్ చేస్తున్నాను ఈరోజు. ఇంకా రేపటి నుంచి మాకు స్టార్ట్ అవుతుంది పనులు. ఈ రోజే క్లీన్ చేసుకుంటా ఉండే అన్నీ. మాకు కొంచెం నీళ్ళకి ఇబ్బంది కదా, నాకు చూస్తే చెయ్యి అయితే ఇట్లా అయిపోయింది. నీళ్ళు ఎక్కువ కావాలి బట్టలు ఉతికేకి దానికి దీనికి అని. ఇంకా సాయంత్రం మా ఆయన వస్తే కొట్టించి మళ్ళా ఇంకా అంతా క్లీన్ చేసుకుంటాను రేపైతే. అది చూసేయండి మీరు రేపు. ఇంకా చాలా సంతోషంగా అయితే ఉంటారు ఈరోజు. ముందుగా అందరికీ అడ్వాన్స్ హ్యాపీ రంజాన్ కూడా. ఇంకా 2 రోజులు ఉంది. నేను ఇంకా బట్టలు ఉతకలేదు, ఉన్నాయి బట్టలు. ఇంకా మన్నాడు కదా పండుగ, మాకు నీళ్ళు కూడా కష్టం లేండి. ఈడ ఎట్లా అంటే ఒక కుళాయి ఉండదు, ఏమి ఉండదు, బోర్ కొట్టాలా. ఈ ఎండలో బోర్ కొడితే ఇంకా కాదయ్యే, కొట్టాక అయ్యలేదు, అయ్యలేదు కూడా. ఇంకా మా ఆయన సాయంకాలం వస్తే పంపించి బాగా ఫుల్గా నీళ్ళు అయితే. ఇంకా బట్టలు చూడండి, బట్టలు ఉతకాలి. ఇంకా రేపైతే అన్ని పనులు అయితే చేసుకుంటాను. ఒక పని కూడా ఉండకూడదు పండుగకి, ఉత్తి చేసేది తినేది అంతే ఉండాలి. అందుకని రేపైతే అన్నీ క్లీన్ చేస్తాను. ఇప్పటికైతే అన్ని పనులు అయితే అయిపోయినాయి ఇంట్లో. వంట కూడా చేస్తున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి 1:30 అవుతుంది. మధ్యాహ్నం అయితే వ్లాగ్ తీస్తాండేది నేను. వీడు చూడండి ఈడ ఎట్లా పనుకొనేస్తున్నాడు. ఇంకా టైం వచ్చేసి 5 గంటలు అయితే అవుతుంది. ఇంకా పిల్లోనికి అట్లే పాలు కాంచేసి ఇంకా టీ అయితే తాగేస్తాను కొంచెము. నా కొడుకు అయితే ఆటలాడుకుని ఉన్నాడు. ఇంకా రేపు అయితే చాలా పనులు ఉన్నాయండి. మర్నాడు అయితే పండుగ కదా, ఇంకా చాలా అయితే పనులు ఉన్నాయి. బట్టలు ఉతకాలి, అంతా క్లీన్ చేయాలి సామాన్లన్నీ.
ఇంకా టీ అయితే పెట్టేస్తున్నాను. అట్లే పిల్లని పాలైతే కాంచేస్తాను అట్లే. ఇది ముందుగానే పెట్టాల్సి ఉండే వీడియో, రంజాన్ పండుగకి నా ముందే పెట్టాల్సి ఉండే, అది టైం దొరకలేదు నాకు, అందుకని పెట్టలేదు. అందుకని ఇప్పుడైతే అప్లోడ్ అయితే చేస్తున్నాను. ఇంకా చాలా లేట్ అయిపోయింది, ఏమనుకోకండి. ముందే పెట్టాల్సింది, ఏమో కొంచెం టైం దొరకలేదని ఇంకా ఇప్పుడైతే పెడుతున్నాను వీడియో. ఇంకా ఫైనల్గా అయితే టీ అయితే పెట్టేస్తున్నాను. టీ పెట్టి ఇంకా అయితే తాగుతున్నాను. ఇంకా టీ తాగేసి ఇంకా రేపైతే పనులు అయితే చేసుకోవాలి. బిరీన్ బిరీనా ఒక పని కూడా చేయలేదు. ఇంకా ఇంట్లో అన్నీ అయిపోయినాయి పనులు, పర్వాలేదు ఇప్పుడు చెయ్యి. ఇంకా అన్ని పనులు అయితే చేసుకుంటున్నాను. ఇంకా రేపు బట్టలు అవన్నీ ఉతకాలి కదా, సామాన్లు అన్నీ కడగాలి, ఇంకా చాలా పని ఉంటుంది రేపు. ఇంకా ఇదైతే మరుసో రోజు అయితే తీస్తాండేది. టైం చూస్తున్నారా, 5:30 అవుతుంది. ఇంకా బిర్యానీ అయితే లేస్తున్నాము. ఇంకా నిన్నైతే చెప్పినాను కదా. Hi hello friends, welcome back to my channel. నేనైతే చెప్పినాను కదా మీకు ఇట్లా అని చెప్పేసి అన్నీ ఉతకాల, బట్టలు సామాన్లు కడగాల, చాలా పని ఉంది అని చెప్పేసి. ఇంకా మా అమ్మ కూడా ఈరోజు అయితే లీవ్ వేసింది, పని లేదు మా అమ్మకు కూడా. ఈరోజు అంతా క్లీన్ చేస్తున్నాము. టైం వచ్చేసి 5:30 టైము. ఎన్ని బట్టలు ఉన్నాయో చూడండి, చూపిస్తాను ఉండండి. చూడండి ఇవన్నీ బట్టలే. ఇది మరుసో రోజు అయితే తీస్తాండేది వీడియో, చూస్తుండండి అట్లే. ఇంకా సామాన్లు ఉన్నాయి జోడించేవి, కడిగేవి కూడా ఉన్నాయి. ఇంకా బిర్యానీ పొద్దున్నే లేసి పనులు చేసుకోవాలి కదా, రేపైతే పండుగ ఏమి ఉండకూడదు, అందుకనే బిర్యానీ లేస్తున్నాము. నీళ్ళు కూడా నింపేస్తున్నాము, ఒక బిందు కూడా ఉండలేదు నీళ్ళు, అంతా నింపేస్తున్నాము, ఫుల్ చేస్తున్నాము. ఇంకా సామాన్లు అన్నీ జోడియాలి. ఇంకా సామాన్లు అయితే సర్దేశాను చూడండి. మళ్ళా తోమేవైతే అన్ని పడినాయి, ఇంకా సర్దినాను. ఇంకా ఇల్లు క్లీన్ చేయాలి. ఇంకా చూస్తే బట్టలు అవుతుంది. అలాగే చూడండి ఎన్ని బట్టలు చూశారు కదా. బట్టలు సంత అయిపోయింది, ఎవరికన్నా కావాలంటే ఫ్రీగా ఇస్తాము, ఊరికే చెప్పిందిలేండి. చాలా బట్టలు ఉన్నాయి, అన్నీ ఉతికేస్తున్నాను చూడండి. ఆయ్ బస్సు. ఇంకా రేపైతే పండుగ కదా, అందుకని ఈ పొద్దు అంతా క్లీన్ చేసుకుంటున్నాము. అన్నీ ఉతికేస్తున్నాను. ఇంకా దీంట్లో కూడా ఉన్నాయి బట్టలు, బాగా రుబ్బుతాంది బట్టలని ఇది వేసి. ఇంకా ఇల్లు అంతా క్లీన్ చేయాలి, ఫ్రిడ్జ్ కూడా తుడియాలి ఈరోజు, గలీజ్ అయిపోయింది ఫ్రిడ్జ్ టీవీ అంతా.